సమాజానికి సేవ చేసేవారు కొందరుంటే రాజకీయాల్లో ప్రవేశించి ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత ఉద్యోగాలు స్థిరపడి కొంతమంది గ్రామాల కోసం అంటే సొంత పుట్టిన గ్రామం కోసం కన్న తల్లిదండ్రుల కోసం సేవ చేయడం ఒకవైపు ఉంటే, అసలు చదువు అనేది అబ్బలేదు, రాజకీయ పరిజ్ఞానం అసలే లేదు, డబ్బు అహంకారం కావచ్చు, అగ్రవర్ణ కులం కాదు, అయినప్పటికీ కూడా గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలనే సంకల్పంతో కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం కలకొండ గ్రామానికి చెందిన వెంకటయ్య అద్భుతంగా గ్రామానికి సేవ చేయడం జరుగుతుంది. చింతపల్లి వెంకటయ్య అంటే ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా మా గ్రామానికి మట్టిలో మాణిక్యంగా మాకు దొరకడం జరిగిందని కోణంలో చెప్పడం జరుగుతుంది. మనకు తరతరాలుగా శతాబ్దాలుగా మన భారతీయ సంప్రదాయాలు మన భారతీయ పద్ధతులను ఒకసారి గమనిస్తే మనం విగ్రహాధారణ చేయడం అనేది దశాబ్దాలుగా తరతరాలుగా కొనసాగుతుంది. అదే గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామ దేవతల విగ్రహాలను పూజించడంతో గ్రామాలు సంపూర్ణంగా పుష్టిగా ఉండడంతో పాటు గ్రామంలోని గ్రామ పరిధిలోని పంటలు అద్భుతంగా పండి గ్రామంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉంటారని మన తాత ముత్తాతలు అదేవిధంగా తరతరాలుగా వస్తున్నటువంటి నానుడి, అదేవిధంగా నమ్మకం. ఈ గ్రామాల్లో వెలిసినటువంటి గ్రామ దేవతలకి కొన్ని దశాబ్దాల కాలంలో సరైన పూజలు, సరైన వ్రతాలు, సరైన నోములు అందడం లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని కలకొండ గ్రామానికి సంబంధించినటువంటి చింతపల్లి వెంకటయ్య మా గ్రామంలో ఏదైతే గ్రామ దేవతలు ఉన్నారో గ్రామ దేవతలని ఎవ్వరు కూడా పట్టించుకునే క్రమంలో ఆ గ్రామ దేవతలకు ఒక రకంగా అవమానం జరుగుతుంది. గ్రామ దేవతల విగ్రహాలు భూమిలో కూరుకుపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. గ్రామ దేవతల విగ్రహాలు ఎక్కడైతే ప్రతిష్ఠించడం జరిగిందో ఆ గ్రామ దేవతల విగ్రహాలేమో లోతుగా పోవడం జరిగింది. మారిన పరిస్థితులు, అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్ల నిర్మాణాలు, ఇండ్ల నిర్మాణాలు, కారణాలు ఏమైనా సరే గ్రామ దేవతల విగ్రహాలు మాత్రం భూమిలో కూరుకుపోయే పరిస్థితులు దాపురించిన కోణంలో ఆయన మనసును పూర్తిగా కలిసివేయడం జరిగింది. కేవలం కల్లుగీత కార్మికుడైనటువంటి ఈ వెంకటయ్య, చింతపల్లి వెంకటయ్య గ్రామంలో ఉన్నటువంటి 3 ఆలయాలను పునఃప్రతిష్ఠించడం జరిగింది. విగ్రహాలను నూతనంగా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈదమ్మ, అదేవిధంగా పోచమ్మ, చెన్నకేశవుల స్వామికి సంబంధించిన 3 ఆలయాలను నిర్మించడం జరిగింది. ఆలయాల పునఃప్రతిష్టతో పాటు విగ్రహాల పునఃప్రతిష్ఠ ఏర్పాటు చేసి గ్రామంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. గ్రామంలోని ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా పంటలు బాగా పండాలి. గ్రామంలోని రైతన్నలకు బాగా పంటలు పండితే గ్రామంలోని అన్ని కులాల వారు, అన్ని వ్యాపారస్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి గ్రామం సంతోషంగా ఉండాలంటే గ్రామ దేవతలను ఈ ప్రజలుగా మనం భక్తులుగా బాగా చూసుకోవాలనే కోణంలో ఎవరి సాయం లేకుండా, ఒక్క రూపాయి సాయం లేకుండా సుమారు 35 నుంచి 40 లక్షల రూపాయలు వెచ్చించి 3 ఆలయాలను నిర్మించడంతో పాటు 3 ఆలయాలకు సంబంధించిన విగ్రహాలను పునః ప్రతిష్ఠించడంతో పాటు ఆలయాలకు సంబంధించిన ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది వెంకటయ్య. ఈ క్రమంలోనే చింతపల్లి వెంకటయ్య లాంటి నాయకులు ఈ ప్రాంతానికి, మా గ్రామానికి అవసరం. ఎలాంటి పదవి లేకున్నా, ఎలాంటి ఆస్తులు లేకున్నా, ఎలాంటి అక్రమ సంపాదన లేకున్నా కష్టపడి సంపాదించిన, చెమటోర్చి సంపాదించిన తన సొంత డబ్బును వెచ్చించి ఈరోజు వెంకటయ్య 35 నుంచి 40 లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు మా గ్రామంలో 3 ఆలయాలు నిర్మించడం జరిగింది. మా అందరికీ కూడా ఆదర్శంగా ఆయన కనిపిస్తున్నారు. ఇలాంటి వ్యక్తి భవిష్యత్తులో, అంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయ నాయకులు ఈ విధంగా మారితే ఎంత బాగుంటుంది. రాజకీయ నాయకులు అంటే వాళ్ళ చేతిలో పదవి ఉంటుంది, ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. వెంకటయ్య మాదిరి వాళ్ళు ఉంటే మాత్రం మా గ్రామము, మన జిల్లా కావచ్చు, మన నియోజకవర్గం కావచ్చు, మన మండలం కావచ్చు, ఇంకెంత అభివృద్ధి చెందుతుందనే కోణంలో కలకొండ గ్రామానికి సంబంధించిన ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది, సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో భాగంగా ఆలయాలు, అదేవిధంగా విగ్రహాల పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా గ్రామ దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించడంతో పాటు కళ్యాణోత్సవం నిర్వహించడం జరిగింది. ఆలయాల పునఃప్రతిష్ఠ, మహిళలు బోనాల ఊరేగింపు, బండ్ల ఊరేగింపు నిర్వహించడం జరిగింది. తన సొంత ఖర్చులతో ఆలయాలను, విగ్రహాల పునఃప్రతిష్టనే కాకుండా ఈ ఉత్సవాలు జరిగిన రోజులు వెంకటయ్య గ్రామంలోని ప్రజలందరికీ కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలు ఏమీ లేకుండా అన్ని కులాల వారికి గ్రామంలోని ప్రజలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మొత్తానికి కలకొండ గ్రామంలో ఒక పండుగ వాతావరణం అనేది నెలకొంది. ఈ పండుగ వాతావరణంలో ప్రజలను కూడా సంతోషంగా నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చింతపల్లి వెంకటయ్య ఒకటే కోరుకోవడం జరుగుతుంది. మనం గ్రామాల్లో పుట్టి పెరిగినాం, గ్రామాల్లో మన తాత తండ్రులు మన గ్రామాల్లో పుట్టి పెరిగినారు, మన పిల్లలు కూడా ఇక్కడనే పుట్టి పెరుగుతారు, ఇక్కడనే ఉంటారు. కాబట్టి మనం ఎంత అభివృద్ధి చెందినా మన గ్రామం కోసం కృతనిశ్చయంతో పనిచేయాలి, గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలి, గ్రామంలోని ప్రజలందరి కోసం మనం మనవంతుగా సాయం చేయాలి. నా వద్దకు ఎవరొచ్చినా నా స్థాయిలో నేను ఖచ్చితంగా సాయం చేస్తా. ప్రతి ఒక్కరు కూడా నాలాగా ఆలోచించి సాయం చేయాలి. అది ఆ ఆలోచన, ఆ దృక్పథం ప్రతి ఒక్కరిలో రావాలి. ఎవరికి చేతనైన సాయం స్థాయిలో, ఎవరికి చేతనైన రీతిలో వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఇతరులకు సాయం చేస్తే పేదరికం అనేది గ్రామంలో కానీ పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతం అనేది కాదు, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంతాలు, పల్లెలు, పట్టణాలు, గూడాలు, చెంచు పెంటలని కాకుండా ఈ దేశంలోనే ఎక్కడ పేదరికం ఉండదు, ఈ దేశంలో ఎక్కడ బిచ్చగాళ్ళు అనేది కనిపించొద్దు అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ పరిధిలో వాళ్లకు చేతనైనంత రీతిలో ఇతరులకు సాయం చేయాలనే కోణంలో నిరక్షరాస్యుడు, చదవడానికి కూడా సరిగ్గా రాని ఈ చింతపల్లి వెంకటయ్య పేర్కొనడం అనేది నిజంగా ఆయనలో ఒక తత్వవేత్త కావచ్చు, ఒక విద్యావంతుడు కావచ్చు, ఒక మేల్కొల్పే వ్యక్తి కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక ఆదర్శ రైతు కావచ్చు, గ్రామాన్ని ఉద్ధరించే నేత కావచ్చు, ఇవన్నీ కోణాలు ఆయనలో కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పుట్టి పెరిగిన అనంతరం దేశ విదేశాల్లో స్థిరపడి లక్షల కోట్లు సంపాదించడం కాదు, గ్రామం కోసం, మేము పుట్టి పెరిగిన గ్రామం కోసం, కన్న తల్లిదండ్రుల కోసం, పుట్టిన గడ్డ కోసం ఏమైనా సాయం చేస్తున్నామనే కోణంలో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఖచ్చితంగా వెంకటయ్యను చూసి ఈ ప్రాంతంలోని మరింత మంది ముందుకు రావాలి, వాళ్ళ గ్రామాల అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడాలి, గ్రామంలోని ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృతనిశ్చయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది అనే కోణంలో వెంకటయ్య, చింతపల్లి వెంకటయ్య కోరుకోవడం జరుగుతుంది. నన్ను చూసి కొంతమంది అయినా మారరా అనే కోణంలో చింతపల్లి వెంకటయ్య ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది మిత్రులారా.
నా పేరు చింతపల్లి వెంకటయ్య గౌడు. నా గ్రామం వచ్చి కలకొండ, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. నేను చేసిన కార్యక్రమాలలో 21 తారీఖు నాడు విగ్రహాల ఉత్సాహం ఉన్నది. 22 నాడు హోమం చేయబడింది, హోమగుండాలు చేయబడింది. 22 నాడు ఇలా చెన్నకేశవుల కాడ కానీ, ఈదమ్మ కానీ, పోచమ్మ కానీ బోనాలు నిలదీసడం శుభకార్యంగా మా ఊరి గ్రామస్తులు కానీ, చుట్టుపక్కల వచ్చిన చుట్టాలు కూడా కానీ మంచిగా సహకరించారు మాకు. ఆ విషయంలో అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. భవిష్యత్తులో వచ్చేసి ఇక ఏముంది చేసేది, నాదొకటే గుష్టి. ఆ దేవుడు చల్లగా చూస్తే ప్రజలకు మంచి చేయాలనే ఒక కోరిక ఉంది. ఎంతసేపు నన్ను చూసి ఎవడన్నా మేలు కొలుపుకొని ముందుకు వచ్చి సాయం చేస్తాడన్న కోరిక ఇంకొకటి ఉంది. రెండే నా ప్రధానమైన నా గుష్టి. 38 లక్షల దగ్గర వచ్చింది.
సొంతమేనా?
నా సొంతమే, ఎవరు నేను రూపాయి అడగలేదు. నా సొంత కష్టంతో నేను కులవృత్తి పరంగా తాళ్ళు కూడా ఎక్కుతాను, రెండోటి వ్యవసాయం కూడా చేసుకుంటాను, అంతే. వేరే నాకు బిజినెస్ కానీ, లేకపోతే ఓ వ్యాపారం కానీ, ఇంకో రాజకీయవేత్త కానీ, లేకపోతే ఎలాంటి రవాణా కానీ నాకు లేదు. నా సొంతం రెక్కల కష్టంతో నేను చేసిన. గతంలో కొన్నేళ్ల తరబడి ఉండే ఇదే గుడి ఈడ ఇట్లా ఉండే గుడి కిందికి రోడ్డు మీదంగా పోతుండే, మొత్తం పడబడి ఆ బండలు దేవుని మీదంగా జనాలు నడిచిపోతుండే, దేవుడు కనపడకుండా ఉండే. జనాలు కూడా సంవత్సరానికి ఒకసారి బోనాలు వెళ్తే ఏమైనా కానీ కిందంగా పోయి మొక్కుడు చాలా ఇబ్బందుల పాలైనారు. మేము కూడా ఎప్పుడు రాలేదు ఈ దేవుని కాడికి. ఈసారి బోనాలు నేనే తీపించిన, వచ్చి చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నది దేవునికి. నాకెందుకో ఆ దేవుడు అనేది ఈ దైవకార్యం నాకు కల్పించిండు. ఫస్ట్ ఈదమ్మ గుడి అనుకున్నాం, ఈదమ్మ గుడి అనుకుని తర్వాత పోచమ్మ గుడి పెట్టుకున్నాం. జనాలే సహకరించారు మంచిగా. నా సొంత డబ్బులతో నేను కట్టించి నిర్వహించినాం. జనాలకు కూడా ఒకటే నేను ఏం చెప్తున్నా అంటే, ఊరు మంచిగా బాగుపడలే, అందరూ నన్ను కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు సహకరించాలని, పేదరికం కానీ, పడబడ్డ ఊర్లు కానీ, వెనకబడ్డ కరువు ప్రాంతంగా వెనకబడ్డ ఊర్లు కానీ ఉండకుండా ఒకరికొకరు సహకరిస్తే పేదరికం అనేది ఎక్కడ ఉండకుండా నిర్మూలమని పోవాలని కోరుకుంటున్నా. ఇది ఒక్కటే నా దృష్టి.
నేను జనాలకు కూడా చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా పేదోడు కనపడాడు అంటే ఖచ్చితంగా ఎవడో అని పోకుండా నా వంతు సాయంగా నేను చేసిన అనే దృష్టితో చేసినామనుకో, పేదోడు కూడా అడుకునే బిచ్చగాడు కూడా ఈ భూమి మీద ఎవడు కనపడాడు సార్. నా దృష్టి మాత్రం గదే ఉన్నది, గంతవరకు నేను చేస్తాను నా సాయం. నా బతుకున్నంత కాలం మాత్రం నా దృష్టి ఎంతసేపున ప్రజల వైపే సాయం చేయాలన్న కోరికనే. ఎలాంటిది ఎవరిదన్నా ఆశించుకొని లేకపోతే ఏదైనా తీసుకొని తప్పు చేసి ఆ రకంగా ఎవరు దోసుక తినాలి ఇవి అవి అని నాకు ఎలాంటి ఆలోచనలు లేవు. నా రెక్కల కాస్త నా జేబులో 2 రూపాయలు ఉంటే ఒక్కడు ఎవరన్నా ఆపతన్న వస్తే ఖచ్చితంగా ఆయనకు నా వంతు సాయంగా 1 రూపాయలైనా నేను దానం చేస్తాను.
నా పేరు నాయన సత్యనారాయణ. మన కలకొండ గ్రామం లోపల మరి పోషమ్మ గుడి, ఈదమ్మ గుడి, చెన్నకేశవుల గుడి చాలా రోజుల నుంచి దాదాపుగా ఒక 40-50 ఏళ్ళ చరిత్ర మొత్తం మట్టిలో మునిగిపోయి ఉన్నాయి. ఎవ్వరు ఏ సర్పంచులు, ఎవ్వరు ఏ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎవ్వరు కానీ పట్టించుకోవడం లేదు. మన మట్టిలో పుట్టినట్టు, మట్టిలో దొరికినట్టు ఒక మాణిక్యంలాగా కలకొండ గ్రామానికి చింతపల్లి వెంకటయ్య అనే వ్యక్తి మట్టిలో దొరికిన మాణిక్యంలాగా వెంకటయ్య అనే వ్యక్తి కలకొండకు దొరికిండు.
తరాలు వాడు.
ఖచ్చితంగా నేను ఈ 3 గుళ్ళు నిర్మాణం చేసి తీర్థ నేను చూడలేకపోతున్నా. ఈ అమ్మగారులు మొత్తం మట్టిలో కలిసిపోయారు కాబట్టి నేను ఖచ్చితంగా నిర్మాణం చేస్తా అని చెప్పి ఆయన కట్టుబద్ధతతోటి ముందుకు వచ్చి కలకొండ గ్రామ ప్రజలతోటి అంత కమిటీలు వేసుకొని కలకొండ గ్రామం లోపల అందరిని చైతన్యం చేసి నేను గుడి కట్టడానికి రెడీగా ఉన్నా అని చెప్పి ముందుకొచ్చి ఆయన సహాయ శక్తులు మరి కష్టపడి 3 గుళ్ళు నిర్మాణం మరియు దాంతోపాటు అన్నదాన కార్యక్రమాలు మరియు ఇంత పెద్ద స్థలం ఇక్కడ విశాలంగా లేకుండా మొత్తం జేసీబీలతోటి మొత్తం పెకిలించి మరి దాదాపు 1,00,000 2 లక్షల ఖర్చుతోటి మరి గుడి, రోడ్లు, భవనాలు ఇవన్నీ వచ్చేసి సుమారుగా 40-50 లక్షల ఖర్చు ఖచ్చితంగా కూడుకున్నదాన్ని మేము అంచనా వేసుకున్నాము. కాబట్టి ఇటువంటి వ్యక్తి గ్రామానికి ఉంటే ఇంకా రాబోయే రోజులల్లో కలకొండ గ్రామం చాలా డెవలప్ అవుతుంది అని చెప్పి ప్రజలంతా ఎక్కడ చూసినా నాలుగు మూలల సంతోషం, అభివందనాలు తెలియజేస్తూ సుస్వాగతాలు పలుకుతున్నారు చింతపల్లి వెంకటయ్య గారికి. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎవ్వరు చేయలేని కార్యక్రమాలు మరి ఆయన చేసిండంటే కలకొండలో చాలా సంతోషంగా ఉన్నది. మామూలు కాదు, ఒక్క గుడి కాదు, రెండు కాదు, 3 గుళ్ళు ఏకంగా మరి బోనాలు, ఉత్సవాలు మరియు అన్నదాన కార్యక్రమం అంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఆయన ఎవ్వరి సాయం, ఎవ్వరి ఇంత రాజకీయం ఎవ్వరిది ఎలాంటిది ఆయనకు టచింగ్ లేకుండా ఆయన సొంత సహాయ శక్తి, కష్ట నిష్ఠూరంతో ఆయన బలం ఉపయోగించి, ధైర్యం ఉపయోగించి మరి నిర్మాణం చేయించడం జరిగింది. కాబట్టి ఈ కలకొండ గ్రామ ప్రజలందరూ ఆ చింతపల్లి వెంకటయ్యకు జేజేలు పలుకుతున్నారు, సుఖ సంతోషాలు ఉన్నాయని చెప్పి మేము అంత ప్రజల ముందు మేము తెలియజేస్తున్నాం.
మిత్రులు చింతపల్లి వెంకటన్న గారు ఈ యొక్క పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. శ్రీ అది మన చెన్నకేశవ స్వామి టెంపుల్ కానీ, అదేవిధంగా ఈదమ్మ Pochamma temple ఈ యొక్క పెద్ద కార్యక్రమం తీసుకొని మనం గ్రామం చల్లగా ఉండాలి, గ్రామంలో ప్రజలు చల్లగా ఉండాలి అనే ఆలోచనతోటి అన్నగారు ఈ యొక్క పెద్ద కార్యక్రమం సొంత డబ్బులతోటి తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత మంచి మంచి విజయవంతంగా చేయడం జరిగింది. 2 రోజులు కూడా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే విగ్రహ ప్రతిష్టాపన మరియు ఈదమ్మ విగ్రహ ప్రతిష్టాపన, అలాగే పోచమ్మ విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా వారి యొక్క కళ్యాణం భక్తి శక్తులతో అందరూ కలిసి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మేము ఈ గ్రామ ప్రజలుగా అన్నని చాలా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమంలో భవిష్యత్తులో కూడా ఇంకా చేయాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం.